హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Anandala Harivillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఫ్రెష్ ఆరెంజ్ జ్యూస్తో కేసరి చేస్తున్నాను. చాలా చాలా డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. ఈ ఆరెంజ్ జ్యూస్తో నేను చేసిన కేసరి ఎలా ఉందో చూసే ముందు నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో చూసేయండి. ముందుగా అయితే ఆరెంజెస్ నుంచి జ్యూస్ తీసుకున్నాను. మనం ఎంత క్వాంటిటీ చేసుకోవాలనుకుంటామో దానికి తగినట్టు తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఆరెంజ్ జ్యూస్ని ఇలా స్ట్రైన్ చేసేస్తున్నాను. అందులో గింజలు కానీ ఏదైనా పల్ప్ ఎక్స్ట్రాగా ఉంటే మొత్తం కూడా స్ట్రైన్ అయిపోతుంది. చాలా బాగుంటుందండి ఈ కేసరి. నార్మల్గా చేసే కేసరి కన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తము కూడా ఇలా వడకట్టేసిన తర్వాత ఈ జ్యూస్ని కొలిచి తీసుకోవాలి. ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పులు నీళ్లు తీసుకుంటాం కదా, నేను ఇక్కడ మూడు కప్పుల దాకా జ్యూస్ తీసుకొని ఒక కప్పు వాటర్ తీసుకున్నాను. ఎప్పుడైనా సరే మనం నార్మల్ కేసరికైనా కూడా ఒక కప్పు రవ్వ తీసుకుంటే దానికి నాలుగింతలు నీళ్ళు అనేది తీసుకోవాలి. ఇలా తీసుకోవటం వల్ల కేసరి చల్లారిన తర్వాత కూడా సాఫ్ట్గానే ఉంటుంది, గట్టిపడదు. ఇక్కడ కొంచెం జ్యూస్ ఎక్కువ ఉంది, మూడు కప్పుల కన్నా కూడా. నేను అందులో వాటర్ మిక్స్ చేసి ఒక కప్పు తీసుకున్నాను. టోటల్గా ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పులు జ్యూస్ వచ్చేలాగా తీసుకున్నాను. మొత్తము కూడా జ్యూస్ కలిపి తీసుకోవచ్చు, కాకపోతే ఇక్కడ నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ జ్యూస్ కాగేలోపు వేరే స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి తీసుకున్నాను. నార్మల్గా ఈ కేసరికి ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పులు నీళ్లు తీసుకుంటాం కదా, అలాగే నెయ్యి కూడా ఒక కప్పు తీసుకోవాలి. ఆ ఒక కప్పు నెయ్యిలోనే కొద్దిగా నెయ్యి సపరేట్ చేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే డ్రై ఫ్రూట్స్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు, ఎండు ద్రాక్ష రెండు కలిపి బాగా ఫ్రై చేసుకొని నెయ్యితో పాటే సపరేట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. చూడండి, నెయ్యితో పాటే ఇలా సపరేట్ చేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా నెయ్యి పెట్టుకొని అందులోకి ఒక కప్పు రవ్వ తీసుకొని రవ్వను కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. నార్మల్గా మనం చేసే కేసరికి ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో దాంతోనే ఒక కప్పు నెయ్యి ఉండాలి, నాలుగు కప్పుల దాకా నీళ్ళు ఉండాలి. అప్పుడే మనం చేసే కేసరి అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ జ్యూస్ కూడా బాగా ఉడికిపోయింది కదా, ఇది ఇంకొంచెం సేపు మరిగించుకుందాం. అవసరమైతే ఇందులో ఫుడ్ కలర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏ కలరు వేయలేదండి, నార్మల్గా అలానే చేస్తున్నాను. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న రవ్వను కొద్ది కొద్దిగా వేసుకుంటూ రవ్వ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి.
గ్యాస్ అనేది మళ్ళీ మనం రవ్వ కలుపుకున్న తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. రవ్వ కలిపేటప్పుడే మనం మంటను హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే ఉండలు కట్టేస్తుంది. కాబట్టి మంటను సిమ్లో పెట్టుకొని రవ్వను వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇలా ఉండలు లేకుండా ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ రవ్వ అంతా కూడా ఉడకాలి. మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు రవ్వను ఉడికించుకుందాం. మనం రవ్వ ఉడకకుండా చక్కెర వేసామంటే రవ్వ అనేది ఉడకదు, మళ్ళీ మనం తినేటప్పుడు కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అనిపిస్తుంది. చూడండి, రవ్వ మొత్తము కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా చక్కెర వేసుకోవాలి. చక్కెర కూడా అంతే అండి, మనం రవ్వ ఎంత తీసుకుంటామో దానికి డబుల్గా తీసుకోవాలి. ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, రెండు కప్పుల దాకా చక్కెర తీసుకోవాలి. స్వీట్ ఇంకొంచెం ఎక్కువ అవసరం అనుకుంటే ఇంకొక హాఫ్ కప్ అయినా కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఆరెంజ్ జ్యూస్ కూడా కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు చక్కెర అయితే ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోయింది. నేను ఇప్పుడు ఇక్కడ చేస్తున్న కేసరికి ఒక కప్పు రవ్వకి ఒక కప్పు నెయ్యి, రెండు కప్పుల చక్కెర, నాలుగు కప్పుల జ్యూస్ అనేది తీసుకున్నాను. పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇలా చక్కెర మొత్తము కూడా కరిగిపోయిన తర్వాత ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని నెయ్యితో పాటు వేసుకున్నాను. అలాగే మిగిలిన హాఫ్ కప్పు నెయ్యి కూడా వేసి మొత్తము కూడా కేసరిలో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ ఉంటే ఈ నెయ్యి మొత్తాన్ని కూడా కేసరి బాగా అబ్జర్వ్ చేసుకునేస్తుంది. చివరిగా ఇలా ఫ్రెష్గా దంచిన యాలకులను ఒక నాలుగు ఇలా వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, కేసరి కూడా మొత్తము ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది కదా. ఇలా అయితే సరిపోతుంది. కేసరి పూర్తిగా చల్లారిపోయినా కూడా అస్సలు గట్టిపడదు, స్టిక్కీగా అనిపించదు. తినడానికి చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. చూడండి, డిఫరెంట్ టేస్ట్తో సూపర్ టేస్టీగా ఉండే కేసరి అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడు చేసుకునే కేసరిలాగా కాకుండా ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. చూసారు కదండి నేను చేసిన ఆరెంజ్ జ్యూస్ కేసరి. ఈ వీడియో కనుక నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.